కొవ్వలి గాంధీనగరం కోదండ రామాలయం గుడి కమిటీ ఆధ్వర్యంలో పహల్గాం ఉగ్రవాదుల దాడిలో మరణించిన పర్యాటకులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మౌనం పాటించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా హైందవ సోదరులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉంటే ఎవరూ ఏమీ చేయలేరని, ఉగ్రదాడి జరిగినప్పుడు అందరూ ఒకేసారి ఉగ్రవాదులపై దాడి చేస్తే ఇంత పెద్ద ఎత్తున మరణం సంభవించేది కాదని, ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కొవ్వలి గాంధీనగరం కోదండ రామాలయం గుడి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తీవ్రవాదులను వెంటనే, తీవ్రవాదులను వెంటనే, తీవ్రవాదులను వెంటనే, తీవ్రవాదులను వెంటనే, తీవ్రవాదులను
1, 2, 3. సరే, నిమిషం సమయం అయిందండి.
5,000 నుంచి 3,000 నుంచి 5,000 మంది దాకా ఉన్నారు. ఎంతమంది చంపొచ్చు? కానీ కేవలం 28 మందినో లేకపోతే కొంతమంది క్షతగాత్రులు చేశారు. ఎందుకని? ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు పరీక్షించారు. నీకు ఐడి కార్డు ఉందా, నువ్వెవరు, నువ్వేంటి. కొంతమంది అబద్ధాలు కూడా చెప్పారు, మేము వేరే మతానికి సంబంధించిన వాళ్ళు. అప్పుడు ఏం చేశారంటే బట్టలు ఊడదీశారు. బట్టలు ఊడదీసి కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళని చంపారు. సో వాళ్ళు చాలా ప్రణాళికతో, యోజనతో అక్కడ చేశారు. అక్కడున్న ఏదైతే ఉన్నాయో పరిస్థితులు కూడా వాళ్ళకి బాగా సహకరించి వాళ్ళంతా చేశారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అటువంటి పరిస్థితులు మనకి ఎప్పుడైనా ఎక్కడైనా కలవచ్చు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ఏమనంటే భారతదేశం లోపల కూడా చచ్చిపడి ఉన్నారు, లోపలికి అంతర్గతంగా వచ్చి ఉన్నారని. అంటే ఇక్కడ మనకి ఏం లోపిస్తుందండి? ఐకమత్యం లోపిస్తుందండి. మన మధ్యన ఎన్నో పొరపచ్చాలు ఉంటాయండి. మన కులం మన గుమ్మం వరకు ఉండాలి. మనం బయటకు వచ్చాక మనం అంతా హైందవులు. ఇది ఖచ్చితంగా మన మెదడులో ఉండాలండి. మనం ఒకటి అనే ఐకమత్య రాగం కనుక మనం పాడుతూ ఉంటే ఎప్పటికీ ఇట్లాంటి పరిస్థితులు మనకి దాపరించవు. ఇప్పుడు అక్కడ చాలామంది చంపారండి, చాలా రకాలు చంపారు. ఒక చోట ఒక భర్తను చంపారు. ఆ భార్య ఏం చేస్తుందండి? నన్ను కూడా చంపారు, అతను ప్రాధేయపడుతుంది.
నన్ను కూడా చంపి నన్నే చంపి ప్రాధేయపడదు, నా భర్తను చంపినోడిని ఏదో విధంగా కనీసం చచ్చే ముందు రెండు దెబ్బలు కొట్టాలని కొడతామని చెప్పి ఆలోచన అమ్మాయికి రాలా. కారణం దిగ్భ్రాంతి, షాక్కు గురైంది, ఏం చేయాలో అర్థం కాదు. కనుక ఇట్లాంటి పరిస్థితులు కూడా మనం ఏ విధంగా ఉండాలనేది కూడా మనకు కావాలండి, మనం ఆలోచించుకోవాలి. ఏమంటే చావు వాడికి ఒక్కడికే వస్తుందా, మనకు ఒక్కడికే వస్తుందా? చావు అనేది అందరికీ పుట్టగానే కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు మనకు చావు భయం ఉందండి, ఇప్పుడు చచ్చిపోతామని భయం ఉంటుంది, చావు లేదు కాబట్టి మనకు భయం ఉంటుంది. కానీ అక్కడ కన్ఫర్మ్ అయిపోయిందండి, చావు, చచ్చిపోతాం. చచ్చే ముందు ఇద్దరు ముగ్గురు తీసుకుపోదామండి. అలా కనుక మనం తీసుకుపోయాడు అనుకోండి, రేపు పొద్దున మన తరాలని మన వంశాలని ఎవడూ నాశనం చేయకుండా ఉంటాడు. కానీ మనం ఫైట్ చేయడం రావట్లేదు. ఇది ఇప్పుడు కాదండి, ప్రతిసారి ఇదే జరుగుతున్న సంఘటన. ఇప్పుడు పహల్గామ్ గాడి, ఇంతకుముందు ఇంకొక చోట పుల్వామా గాడి, ఇంకొక చోట. సరే అందరూ అనుకుంటున్నారు అక్కడెక్కడో జరిగిందిలేండి, మనకు కాదు కదా, మనం సేఫ్, మనం బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, చాలు, తెల్లారిపోతుంది. కానీ మరి తెలంగాణలో జరిగింది ఏంటండి? భైంసా, ఒక చిన్న గ్రామం. అక్కడ ఏంటి జరిగిన సంఘటన ఏంటి? ఓ పెద్ద ఆయన ఓ పిల్లని మందలించాడు. ఏమయ్యా ఇంత సందులో ఇంత వేగంగా పోతున్నావు, చిన్నపిల్లలు వస్తారు, ఏదైనా యాక్సిడెంట్ చచ్చిపోతారు, ఏంటి ఎవరు రెస్పాన్సిబిలిటీ, కొంచెం నెమ్మదిగా పోవచ్చు కానీ మందలించాడు. తప్ప ఇది? రాత్రి రాత్రి పెట్రోల్ కవర్లో పోసుకొని ఇంటికి వెనకాల బయట గడపలో పెట్టేసేసి తాళాలు పెట్టేసేసి పోసేసి ఇల్లు తగలబెట్టారు. ఏం చేశారండి అందరూ ఆడవాళ్ళు? ఇంట్లో వాళ్ళు ఏం చేశారు? పరిగెట్టడమే. అది ఎవడొచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఏం చేస్తున్నాడు అని ఒక్కడు కూడా వెనక్కి తిరిగి చూడాల. వచ్చేది నలుగురు ఐదుగురే, 10 10 ఒక సంఖ్య మీద వచ్చే జనాభే. కానీ ఇక్కడ వేల మంది ఉంటారు, వందల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు, కానీ వెనక్కి తిరిగి చూడరు. ఎందుకని? కారణం ఏంటి? మన దాంట్లో ఐక్యమత్యం లేదు. మనం పనికి మాలిన విషయాల కోసం మనకి ఎంతో పౌరుషాలు మనకు అన్నీ ఉన్నాయి, కానీ ఎలాంటి చోట ప్రాణం పోతుంది. అందరు కలిసి యాత్రకు వెళ్ళారే, వాడు నావాడే, నా ఫ్రెండే, నా చుట్టమే, నా పక్కనోడే, అందరు కలిసిపోయామే, రేపు పొద్దున వచ్చి కలిసి జీవిస్తామే, వాడిని రక్షించడం నన్ను రక్షించుకోవడం కోసం, వాడిని రక్షించడం కోసం అందరికి ఎందుకు పోరాటం చేయరు? మన ఇంటి మీదకి వచ్చి భైంసాలో మన ఇంటి ముందుకు వచ్చి మన ఇల్లు తగలబెడుతుంటే ఏమా ఇంట్లో ఉంది కాయగూరలు కోయడానికేనా? ఏ కత్తితో వస్తే పీక తెగదాడిది, ఎందుకు ఎదిరించకూడదు? కారం డబ్బా ఉంది కూరలో వేయడానికైనా? ఏ కారం వాడి కళ్ళలో కొట్ట కళ్ళు పోవా? కానీ ప్రతిఘటన అనేది మనకు రావట్లేదు. కారణం ఒకటేనండి, ఐకమత్యం ఉండాలి. ఏ విధంగా ఎప్పుడు ఎన్ని రకాలుగా జరిగింది మర్చిపోవడానికి ప్రయత్నం చేద్దాం. మన కులము, మన వర్ణము, మన విభాగము, మన పద్ధతి ఇవన్నీ కూడా మన గడప వరకు, మన పడికట్టు వరకు. దాటిన తర్వాత మన హైందవులు, మన హైందవుడికి గనక ఏదైనా గాయం జరిగిందా, నొప్పి తగిలిందా, దెబ్బ తగిలిందా,
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.